నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని హవల్లి ప్రాంతంలో 25 ఏళ్ల ఒక యువకుడు మనం చూసుకుంటే అసాధారణంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. రోడ్డు మీద అతను తూలుతూ నడుస్తూ ఉండడం, అలాగే అక్కడ వెళుతూ ఉన్న బాటసారులకు ఇబ్బంది కలిగిస్తూ ఉండడంతో అక్కడ ఉన్న స్థానికులు పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. హవల్లి ప్రాంతంలో ఒక వ్యక్తి ఇలా తిరుగుతూ ఉన్నాడని చెప్పి పోలీసులకు సమాచారం అందడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత అతన్ని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నం చేయగా అతను అసాధారణ స్థితిలో మత్తు పదార్థాలు సేవించి ఉన్నారని చెప్పి పోలీసులు కనుగొన్నారు. అలాగే అతన్ని పూర్తిగా తనిఖీలు చేయగా అతని వద్ద కొన్ని మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. అతన్ని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కు తరలించగా అతని విచారణలో కొద్దిగా మాదక ద్రవ్యాలు నేను కొద్దిగా మోతాదులో మాత్రమే తీసుకున్నానని చెప్పేసి, ఆ తర్వాత నాపై నేను నియంత్రణ కోల్పోయి రోడ్డు పైన విచిత్రంగా ప్రవర్తించానని చెప్పేసి నిందితుడైతే నేరాన్ని అంగీకరించడం జరిగింది. అలాగే అతని పైన తదుపరి చర్యల కోసం, చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, కువైట్లో ఎవరైనా సరే మత్తు పదార్థాలు కానీ మాదక ద్రవ్యాలు కానీ మద్యం సేవించి ఎవరైనా కువైట్లో ఇలా తిరుగుతూ ఉన్నా కానీ ఎవరైనా ఇటువంటి అనైతిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ పౌరులను మరియు ప్రవాసులను పోలీసులు కోరడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.